హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన సండే స్పెషల్ చికెన్ అండి. చికెనే కాదా అని చీపుగా అనుకోకండి, ఇది ఇందులో అనుకుంటారు. కానీ ఈ చికెన్ కర్రీ కుదరపోతే ఇంట్లో వాళ్ళు ఎవ్వరు తినరండి. అందరూ డైనింగ్ టేబుల్ కాడ నుంచి లేచిపోతారు కూర తినకుండా. అప్పుడు మనకు వండినోళ్ళకు ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. అందు గురించి మీకు ఆ బాధ లేకుండా ఈ కర్రీని ఎలా చేసిండో చివరిదాకా చూసి ఇలా ట్రై చేయండి. తినడమే కాకుండా మిమ్మల్ని మెచ్చుకుంటారండి. అంత బాగుంటుంది కర్రీ, గ్రేవీతోటి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు ఈ కర్రీకి ఫ్యాన్స్ అయిపోతారు అంతే, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం కిలో చికెన్ మంచిగా కడుక్కున్నాక అందులో తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పొడి, కొద్దిగా చికెన్ మసాలా, హాఫ్ కప్పు పెరుగు, అది స్పూన్ బట్టి కొంచెం కలుపుకొని వేసుకోవాలి. అట్లనే ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మనం చికెన్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ మనం ఎంత మ్యారినేట్ చేసుకుంటామో అంత కర్రీ చాలా బాగుంటుందండి. మనం చికెన్ అంతా అట్లా బాగా కలుపుకోవాలి. చేత కలుపుకుంటే ఇంకా బాగా కలుస్తుంది. మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు కూరకు బాగా పట్టి మనకు మరింత టేస్ట్ని ఇస్తుంది ఈ కర్రీ. ఈ చికెన్ కర్రీ ఏముంది అనుకుంటారు, కానీ ఈ కర్రీ కుదరపోతే మనకు అస్సలు తిననే రాదు, అంత చండాలంగా ఉంటుంది. ఎంత మంచిగా వండుకుంటామో అంత సూపర్ ఉంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు అంతా కలిపి పెట్టుకున్నాక మనం దీన్ని ఒక గంట సేపు లే కుదరపోతే హాఫ్ అన్ అవర్ అన్నా మనం పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు కొన్ని బ్రౌన్ ఉల్లిపాయలు, ఒక ఉల్లిగడ్డను కోసుకొని అట్లా వేంపుకోండి ఆయిల్లో. అట్లనే ఒక పది గల జీడిపప్పులు, ఒక్క టమాటా కొంచెం పండింది కోసి వేసుకోండి. వేసుకున్నాక కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకున్నాక ఒక్క పావు స్పూను సాల్ట్స్ వేసి దాన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి మనము. చూడండి, మనం వాటర్ వాటర్ వేయకుండా మనకు టమాటా వేసుకున్నాం కాబట్టి ఆ గ్రేవీతోటి మనకు పేస్ట్ అన్నది రెడీ అవుతుంది. దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టి మనం మెయిన్గా కంపల్సరీ మట్టి పాత్రలోనే ఈ కర్రీని వండండి. మీకు ఈ కర్రీ ఏ రెస్టారెంట్లో కానీ, ఏ ఫంక్షన్ హాల్లో కానీ, ఏ హోటల్లో కానీ దొరకదండి ఈ టేస్టు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని మనం మట్టి పాత్ర పెట్టుకున్నాక అందులో రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కొన్ని మసాలా దినుసులు, ఒక బిర్యానీ ఆకు, అట్లనే ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని అవి మంచిగా వేంపుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయ అంత వేగినాక ఇప్పుడు ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం కలపంగా వేసుకున్నాం కాబట్టి ఒక స్పూను ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. పసుపు సుతం మనం అక్కడ హాఫ్ స్పూన్ వేసినాం, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. వేసుకున్నాక అదంతా ఒకసారి కర్రీని బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా మనకు ఉల్లిపాయ అంతా వేగాలి. వేగినాక ఇప్పుడు చికెన్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెను దాన్ని మనం అది పోపులో వేసుకోవాలి. కర్రీ చికెన్ అంతా మనం అందులో వేసుకోవాలి.
వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నేను ఈ కర్రీలో ఒక్క వాటర్ సుక్క వేయకుండా ఫుల్ గ్రేవీతో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఈ కర్రీని ఇలా వండి చూడండి, వదిలిపెట్టరు. మీరు ఈ కర్రీని అయితే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకొని ఇలాగే చేయమని అంటారు ఊరికే, అంత బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది. ఇది చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళకైనా మనకు చికెన్ అంటే కొంతమంది చాలా ఫ్యాన్స్ ఉంటారండి చికెన్కు. మటన్కు అంత ఇష్టపడరు, చికెన్కు బాగా చిన్నపిల్లలు అయితే ఇంకెక్కువ ఇష్టపడతారు. అందు గురించి ఆ కర్రీని మనం ఎలా చేయాలన్నది ఈ నేను చేసినట్టు సూచి చేయండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా మిమ్మల్ని మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది కర్రీ అయితే. మనం ఇప్పుడు దాన్ని క్యాప్ పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే మనకు అదంతా అట్లా కర్రీ అంతా ఉడుకుతుంది. ఉడికినాక ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనం కుండలో వండుతున్నాం కాబట్టి ఒక్క వాటర్ చుక్క వేయకుండానే మనకు గ్రేవీతోటి చికెన్ సూపర్ ఉడుకుతుంది. ఇప్పుడు మనకంతా కొంచెం వాటర్ ఊరింది కదా, ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ ఉంచుతాం, మసాలా పేస్ట్ని అందులోనే వేసుకోవాలి. కర్రీలో వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకి మసాలా పేస్ట్ తోటి అయితే సూపర్ ఉంటుందండి కర్రీ. మీరు ఈ మసాలా వేయకున్నా కానీ చాలా బాగుంటుంది కర్రీ, వేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. కాకపోతే మెయిన్గా మనం మట్టి కుండలనే వండుకోవాలి, అప్పుడే మనకు దీనికి అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కర్రీ అంతా చూడండి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. క్యాప్ పెట్టుకుంటా దాన్ని కలుపుకుంటా మనం కర్రీని మంచిగా ఉడికించుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకుంటే మనకు సూపర్గా ఉడికిపోయిద్దండి. చూడండి, క్యాప్ పెట్టుకుంటా మనం దాన్ని మధ్యలో మధ్యలో కలుపుకుంటా మనం కర్రీ అంతా ఉడికించుకోవాలి. అట్లా చూడండి, కర్రీ అంతా ఉడికింది కదా. ఇప్పుడు కొద్దిగా సప్పగా ఉంది, ఒక పావు స్పూను సాల్ట్ వేసుకున్న, ఒక పావు స్పూను గరం మసాలా, అది ఇంట్లో చేసిన మసాలే వేసుకొని కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకొని ఇప్పుడు కర్రీ అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం ఇది సాదా రైస్ తోటైనా, బిర్యానీ తోటైనా, ఫ్రైడ్ రైస్ తోటైనా, దేనితోటైనా చాలా బాగుంటుందండి. చపాతీ, పుల్కా, పూరి దేనితోటైనా గ్రేవీ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి, మనకు కర్రీ అంతా రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. చూడండి, ఆ గ్రేవీ తోటి ఉంటుంది. కొంచెం చల్లారినాక ఇంకా కొద్దిగా చిక్కి గ్రేవీ అవుతుంది. చూడండి, స్టవ్ ఆపుకున్నాక మనకు కర్రీ అంతా అలా ఉంటుంది. ఇంకా కొద్దిగా చల్లారితే ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నదండి. ఇలా తప్పక ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళు అయితే ఊరికే అడిగి ఇట్లాగే చేయించుకుంటారు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు.